నమస్కారం. సామాజిక సారథి విలేఖరి ప్రకాష్ నుండి రక్షణ కల్పించాలి. బాధితుల గోడు కన్నీటి పర్యంతం. పేపర్ను అడ్డం పెట్టుకుని అడ్డగోలు వసూలు. కాంగ్రెస్ ప్రజాప్రతినిధి పేరు చెప్పుకొని దందాలు. నాగర్ కర్నూల్ సామాజిక సారథి పత్రిక పేరుతో ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ వివిధ రకాలుగా మోసాలకు పాల్పడుతున్న గంగు ప్రకాష్ నుండి రక్షణ కల్పించాలని పాలెం తాజా మాజీ సర్పంచ్ భర్త గోవిందు నాగరాజు, అక్రమ్ స్టార్ రాజు, కిమ్యా తాండా మాజీ సర్పంచ్ ఆంగోతు మంజులపాలెం గ్రామానికి చెందిన బాగరి మంజులాలు కోరారు. జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ, ప్లాట్లు ఇప్పిస్తానంటూ, సంక్షేమ పథకాలను మంజూరు చేయిస్తానంటూ చిట్టీల పేరుతో అనేక మందిని మోసం చేసిన గంగు ప్రకాష్పై పూర్తి స్థాయిలో విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రశ్నించిన వారిపై కులం పేరుతో కేసులు నమోదు చేస్తామని బెదిరించడం వల్ల బాధితులు ముందుకు రావడం లేదని, గ్రామంలో కొంతమందిని పోగేసుకొని రౌడీయిజం చేస్తున్నారని ఆరోపించారు. గోవింద నాగరాజు మాట్లాడుతూ, ఒక హత్య కేసులో తమను ముద్దాయిగా వార్తలు రాయడం, వాటిని సామాజిక మాధ్యమాలలో ప్రచారం చేయడం వల్ల తమ వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బతిందని ఆవేదన వ్యక్తం చేశారు. గంగు ప్రకాష్ బాధితులు ప్రతి గ్రామంలో ఉన్నారని, తమకు జరిగిన అన్యాయంపై ఇటీవల జిల్లా పోలీసు అధికారులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. ఆయన తండ్రి బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని గతంలో అధికారులపై ఒత్తిడి తెచ్చి ఎస్సీ ధృవీకరణ పత్రం పొంది రేషన్ షాపును దక్కించుకున్నారని, వీటిపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. సంబంధం లేని విషయాలలో ఇతరులను చేర్చుతూ బెదిరింపులకు దిగడం ఆయన నైజమని, ఇలాంటి వారి నుండి బాధితులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. మరో బాధితురాలు కిమ్యా తాండా తాజా మాజీ సర్పంచ్ ఆంగోతు మంజుల మాట్లాడుతూ, తన భర్త కృష్ణానాయక్ మృతికి గంగు ప్రకాష్ వేధింపుల కారణమని పేర్కొన్నారు. ఆయనను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. పది లక్షలు డిమాండ్ చేయగా ఇవ్వకపోవడం వల్లే తన ఇంటిని కూల్చి వేయించారని మండిపడ్డారు. మరో బాధితురాలు మంజుల మాట్లాడుతూ, తనకు ఫ్లాట్ ఇప్పిస్తానని నాలుగు లక్షల రూపాయలు వసూలు చేశారని, ఇంతవరకు ఫ్లాట్ ఇవ్వకపోవడం, తాను డబ్బులు అడిగితే తనకు రాజకీయ పార్టీ అండదండ ఉందని, పోలీసులు సపోర్టు ఉందని అడిగితే వ్యభిచారం కేసు నమోదు చేయిస్తానని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని కన్నీటి పర్యంతమయ్యారు. ఈ సమావేశంలో స్టార్ రాజు, అక్రమ్ తదితరులు తమ ఆవేదనను వినిపించారు.
ఇతని మీద చూసుకున్నట్టయితే గతంలో మా ఊర్లో సారథి అనే పేపర్, అది పేపర్ కాదు, ఒక అతను ఇంట్లో కూర్చొని, గంగు ప్రకాష్ అనేది ఇంట్లో కూర్చొని కంప్యూటర్లో టైప్ చేస్తూ, వాట్సాప్లో తిప్పుతూ, మా మీద అపనిందలు వేస్తూ అప్రతిష్ట పాలు చేస్తున్నాడు గంగు ప్రకాష్ అనే అతను. మా మీద నిజంగా ఏదైనా జరిగినట్టు ఉంటే నేను దేనికైనా సిద్ధం. మమ్మల్ని గంజాయి అని చెప్పేసి అంటున్నాడు. నేను ఎక్కడికైనా రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఏ టెస్టులకైనా నేను సిద్ధంగా ఉన్నాను. నా సహాయ సహకారాలు నేను ఎప్పటికీ అందిస్తాను. ఎవరు వచ్చి విచారించినా నేను రెడీగా ఉన్నాను. ఇలాంటి అప్రదిష్టంగా మాట్లాడి అప్రదిష్ట పాలు చేసే రిపోర్టర్లకు దయచేసి మీ అందరికీ కూడా చెప్తున్నాను, ఆ పాత్రికేయునికి మాత్రం దయచేసి శిక్ష పడేటట్టుగా చేయండి. నేను దేనికైనా ఉడక, ఒకవేళ నేనే శిక్షకు అర్హునైతే నేను దేనికైనా ఉడక రెడీగా ఉన్నాను. నా మీద ప్రూఫ్ అయినట్టయితే కనుక నేను గంజాయి తాగుతున్నానని చెప్పేసి, గంజాయి అమ్ముతున్నానని చెప్పేసి ఈరోజు ప్రజల్లోకి తీసుకెళ్లడం, నన్ను నన్ను నా ఫ్యామిలీని అప్రతిష్ట పాలు చేస్తూ ఈరోజు పేపర్లో ప్రచురించడం, మీడియాలో ప్రచురించడం జరిగింది. కేవలం సామాజిక వారధి అనేది సారీ సారీ సామాజిక సారథి అనేది మాత్రమే, మిగతా వాటిలో ఎక్కడా రాలేదు. ఏ పోలీస్ వారు నా దగ్గరికి రాలేదు. కేవలం అతనే చేసుకుంటూ, అతనే జడ్జిగా ప్రవర్తిస్తూ, అతనే ఎస్పీగా ప్రవర్తిస్తూ, ఫైనల్ డెసిషన్ కూడా అతనే చెప్తున్నాడు. అతను బీసీ అనేది ఊరందరికీ తెలుసు. అతను ఒక ఎస్సీగా బయట చలామణి అవుతూ, ఒక ఎస్సీ కింద అతను రేషన్ డీలర్ షాప్ నడుపుతున్నాడు. అది ఎంతవరకు సమాజసం? మీరు దాన్ని ఎలాగైనా అతను ఎస్సీ కాదు బీసీ అని నిరూపించి అతని డీలర్షిప్ను క్యాన్సిల్ చేయవలసిందిగా ఒక్కసారి నేను విన్నపించుకుంటున్నాను. అలాగే నేను నా మీద ఎందుకు రాసావు, ఇవంటి కథలన్నీ ఎందుకు రాసావు అని నేను అడిగినప్పుడు, నన్ను కొట్టడానికి వచ్చావు, నీ మీద S C act S C S T act పెడతానని చెప్పేసి ఈరోజు మమ్మల్ని మోసం చేయడం జరిగింది. మాయమాటలు చెప్పి గతంలో మాయమాటలు చెప్తూ గతంలో కూడా పేపర్లో వచ్చింది, ఎంతోమంది దగ్గర కూడా జాబులు ఇప్పిస్తానని చెప్పేసి ఇలా డబ్బులు తీసుకొని లక్షలకు లక్షలు డబ్బులు తీసుకొని అది చేశాడు. గతంలో చీటీల పేరు మీద ఒక గ్రూప్ పెట్టి ఆ గ్రూప్ వాళ్ళనే చీటీలను వాళ్ళని కూడా మోసం చేయడం జరిగింది. అలాగే నా పక్కన ఇద్దరు మహిళలు ఉన్నారు. ఈ మహిళల దగ్గర ఒక ఆవిడ దగ్గర ప్లాట్ ఇప్పిస్తానని చెప్పి నాలుగు లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది. అలాగే ఇంకొక ఆవిడ దగ్గర వాళ్ళ భర్త ప్లాట్లు ఏదో వెంచర్ వేస్తుంటేను ఆరు లక్షల రూపాయలు ఏడు లక్షల రూపాయలు డిమాండ్ చేసి ఆ ఏడు లక్షల రూపాయల్లో కూడా లక్షల రూపాయలు ఆల్రెడీ తీసుకొని భయభ్రాంతులకు గురి చేస్తే వాళ్ళ హస్బెండ్ సూసైడ్ చేసుకుందని ఈరోజు ఆమె ఎంతో కన్నీరు మున్నీరుగా బాధపడుతుంది. అలాగే ఎంతోమంది అలాగే కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి దయచేసి ఈ పాత్రికేయుడు గంగు ప్రకాష్ నుంచి మమ్మల్ని కాపాడవలసిందిగా కోరుతున్నాను. అలాగే మా దగ్గర ఇప్పుడు నాతో పాటు వచ్చారు, వీళ్ళని కూడా మీరు అడిగి తెలుసుకోండి.
జిల్లా నాకు నేను ప్లాట్ కోసమని డబ్బులు దాచుకొని నేను సంపాదిస్తున్నా. నాగర్ కర్నూలులోనే నేను ఒక ఎనిమిది వేలకు పనిచేస్తున్నాను. అవే డబ్బులు నేను మిత్తిలకు ఇచ్చుకుంటూ సంపాదించుకుంటూ నేను అన్ని డబ్బులు దాచి పెట్టుకొని ప్లాట్ కోసం అని పెట్టుకున్నాను. అతను ప్రకాష్, విలేకరు ప్రకాష్ అనేవాడు అన్నలాగా భావించి నాకు ప్లాట్ ఇప్పిస్తానంటే నేను పోయి ప్లాట్ కోసమని డబ్బులు ఇచ్చాను. ఇప్పుడు అంటే నాలుగు లక్షలు ఇచ్చాను.
ఎన్ని?
నాలుగు లక్షలు ఇచ్చిన తర్వాత అప్పుడు రా ఇప్పుడు రా అంటే నేను మూడు సంవత్సరాల కొలిగా తన ఇంటి చుట్టుముట్టు తిరుగుతున్నాను. మనం చూడంగానే ఆ ఇల్లు రెడీ అయిపోయింది, ఇంట్లోకి వెళ్ళిపోయిండు. నేను ఇచ్చిన డబ్బులు, మిత్తికి ఇచ్చిన డబ్బులు కూడా నేను తీసుకుపోయి తన చేతిలో పెట్టిన. నాకు ప్లాట్ ఇప్పుడు ఇప్పిస్తా, ఇప్పుడు రా, ఈడికి రా, ఆడికి రా అని చెప్పిండు. కానీ పోయినా నాకు ఇంతవరకు ప్లాటు లేదు. ఇప్పుడు డబ్బులు అడగనికపోతే బెదిరిస్తున్నాడు.
ఏమంటున్నాడు?
ఏమంటున్నాడు అంటే, ఎక్కడ డబ్బులు, ఎవరి ముందాలు ఇచ్చినావు, ఏడిచ్చినావు, నీవే వచ్చి ఇచ్చినావా అని అంటున్నాడు.
అంటే మీరు డబ్బులు ఇచ్చినప్పుడు ఏం రాపించుకోలేదా పేపర్?
ఏం రాపించుకోలేదు. రాపించుకుందామంటే రేపు రాపో రాపించుకుందాము అన్నాడు. ఆ పైసలు ఇచ్చి నేను రిటర్న్ మా ఇంటికి వచ్చిన. మళ్ళీ తెల్లారి వాళ్ళ ఇంటికి పోయినా, పోతే సాయంత్రం రా అన్నాడు. ఇక ఇవే రోజులు జరుపుతూనే ఉన్నాడు.
ఒకటేసారి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చినా మీరు?
ఒక్కసారి రెండు లక్షలు ఇచ్చిన, ఒకసారి రెండు లక్షలు ఇచ్చిన, నాలుగు లక్షలు ఇచ్చిన. కోటాల గడ్డ దగ్గర నా ప్లాట్ ఉంది, నేను ఇస్తా అన్నాడు. సినిమా టాకీస్ పక్కల తుంగి పాలెంలోనే సినిమా టాకీస్ పక్కల ప్లాట్ ఉంది, ఆడ ఇస్తా అన్నాడు. నాకు ఇంతవరకు ఏ ప్లాటు లేదు, నా డబ్బులు నాకు ఇవ్వట్లేదు, నాకు న్యాయం చేయండి.
ఎక్కడన్నా ఫిర్యాదు చేసిండ్రా మీరు?
ఎక్కడా చేయలేదు ఈ విషయం. నేను వాళ్ళ ఇంటికే పోయి అడిగితే ఇప్పుడు వాళ్ళ ఇంటికి కూడా రావద్దు అంటున్నాడు. నువ్వు మా ఇంటి ముందరికి రావద్దు, మా అమ్మ చూస్తే తిడుతుంది, నువ్వు మా ఇంటికి రాకు, రోడ్డు మీద అడగకు. మరి నేను ఏడిపోయి అడగాలి చెప్పండి సార్, మీరే చెప్పండి.
పాలెమేనా మీది?
పాలెమేనాది.
నువ్వు చెప్పు.